Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల చరిత్రలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలనం సృష్టించారు. కనీవిని ఎరుగని రీతిలో భారీ మెజారిటీని అందుకున్న జగన్ అదే రీతిలో కేబినెట్లో అత్యధిక పదవులను బీసీలకు కట్టబెట్టి దేశ రాజకీయ చరిత్రలో కొత్త ఒరవడిని తీసుకువచ్చారు. ఇది పక్కన పెడితే పార్టీలో సాధారణ కార్యకర్తలుగా ఉన్నవారిని తీసుకువచ్చి ఎంపీ టికెట్ ఇచ్చి పార్లమెంట్లో కూర్చోబెట్టగలిగారు జగన్. అందుకు నిదర్శనమే ఎంపీ నందిగం సురేష్. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి జగన్ గురించి. అలాగే తన కేబినెట్లో బడుగు బలహీన వర్గాల వారికి పెద్దపీట వేశారు. పదవుల కేటాయింపుల్లో కూడా ఇదే లెక్క పాటించారు. ఇక తాజాగా నియమిస్తున్న ఇన్ఛార్జీల విషయంలో కూడా ఇదే సూత్రాన్ని ఫాలో అవుతున్నారు జగన్. తాజాగా ఓ సామాన్య కార్యకర్తకు ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మరోసారి పేదలపై తనకు ఉన్న ప్రేమను, వారికి ఆయన ఇచ్చే వాల్యూను నిరూపించుకున్నారు జగన్. గురువారం రాత్రి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా నియమిస్తూ నాలుగో విడత జాబితా విడుదల చేసిన సంగతి తెలిసిందే. దానిలో ఓ సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి అవకాశం కల్పించారు జగన్. ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి సింగనమల, మడకశిర రిజర్వు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ క్రమంలో మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జిగా సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన ఈర లక్కప్పను నియమించగా, సింగనమల ఇన్ఛార్జిగా అత్యంత సాధారణ కుటుంబానికి చెందిన ఎం వీరాంజనేయులను నియమించారు సీఎం జగన్. సామాన్యులకు ఇంత గొప్ప అవకాశం ఇవ్వడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సాధారణంగా సర్పంచ్ టికెట్ ఇవ్వాలన్నా వారి ఆర్థిక పరిస్థితి గురించి ఆరా తీసి భారీగా ఖర్చు చేసే స్తోమత ఉందా లేదా అన్నది పరిశీలించి ఆ తర్వాతే టికెట్ ఇస్తారు. అలాంటిది ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలంటే ఇక ఆ అభ్యర్థికి ఎంత ఆస్తి ఉండాలో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మిగతా నాయకుల ఆలోచన తీరు. కానీ ఏపీ సీఎం జగన్ దారే సెపరేటు. జగన్ ఓ పక్క నుంచి సాధారణ ప్రజలను అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపిస్తుంటే రాజకీయాలకు నేను కురువృద్ధుడిని అని చెప్పుకునే చంద్రబాబు తన కొడుకును కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలిపించుకోలేకపోయాడు. ఒక నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థి నిలబడుతున్నాడు అంటే బ్యాంకు బ్యాలెన్స్ చూసిన తర్వాతే టికెట్ ఖరారు చేసే చంద్రబాబుకు ఇప్పుడు జగన్ తీసుకువస్తున్న ఈ సంచలన నిర్ణయాలు వణుకి పుట్టిస్తున్నాయనే చెప్పాలి. సాధారణ ప్రజలే నాకు స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పడమే కాదు, వారే నాకు బలమంటూ ఏకంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం ఇప్పుడు అటు టీడీపీ అధినేతకు ఇటు జనసేన అధినేతకు నోట మాట రావటం లేదు. టీడీపీ క్యాడర్ని గాని పార్టీలో పెద్ద హోదాల్లో ఉన్నవారు కానీ చూసుకుంటే కేవలం చంద్రబాబు సామాజిక వర్గానికి తప్ప ఇతర సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చింది చాలా తక్కువ. ఇప్పుడు జగన్ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల నాయకులను కేబినెట్లో స్థానం కల్పించడమే కాకుండా కీలక పదవులు అయిన హోం మినిస్ట్రీ, డిప్యూటీ సీఎం పదవులు సైతం వారికి కట్టబెట్టారు.
కొడుకు ఎన్నికలలో గెలవకపోయినా బ్యాక్డోర్లో ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవిని అప్పనంగా కట్టబెట్టాడు chandrababu. కానీ జగన్ మాత్రం ఏనాడూ కుటుంబ సభ్యులకు పార్టీలో ప్రాధాన్యత ఇస్తూ వారికి ఎప్పుడూ పదవులు కట్టబెట్టలేదు. ఈ డిఫరెన్స్ సరిపోతుందేమో, ఎవరు పేదల పక్షాన ఉన్నారో, ఎవరు కులం డబ్బు పక్షాన ఉన్నారో ఈజీగా అర్థమైపోతుంది. నా ఎజెండా పేదలకు సంక్షేమం అని జగన్ చెబుతుంటే మా జెండా జగన్ని గద్దెదించటమే అని మూకుమ్మడిగా చెబుతున్నారు chandrababu, పవన్, లోకేష్లు. ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశపెట్టినప్పుడు తెలుగు చంపేస్తున్నారు అని తెలుగు భాషపై ఎక్కడా లేని ప్రేమను ఒలకబోసిన వాళ్ళు మరి అటువంటప్పుడు రాష్ట్రంలో అసలు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని ఉంచకుండా కేవలం తెలుగు మీడియంలో నడిచేలా ప్రభుత్వం చేతిలో ఉన్నప్పుడు ఎందుకు నిర్ణయాలు తీసుకోలేదు? నా కూతుర్లు ఎటువంటి చదువును చదువుతున్నారో అటువంటి చదివే రాష్ట్రంలో ప్రతి పిల్లవాడు చదవాలని చదవాలన్న సంకల్పంతో ఇంగ్లీష్ మీడియాన్ని జగన్ ప్రవేశపెడితే ప్రతిపక్షాలు చదువుని సైతం రాజకీయం చేసేస్తున్నారు. మాతృభాషను వదులుకోరు, వదులుకోమని ఎవరూ చెప్పరు. కానీ మాతృభాషతో పాటు కనెక్టింగ్ లాంగ్వేజ్గా ఉన్న ఇంగ్లీష్ను కూడా మాతృభాషలో అనర్గళంగా ఎలా మాట్లాడగలుగుతున్నారో, ఇంగ్లీష్పై కూడా ప్రతి విద్యార్థికి పట్టు సాధించేలా జగన్ ఆలోచన ఉంటే మరి నలభై ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే రాజకీయ ఉద్దండులు ఇంగ్లీష్పై ఈ వితండవాదం ఎందుకు చేస్తున్నారో వారికే అర్థం కావాలి. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా అవసరమని జగన్ నమ్ముతున్నాడు కాబట్టే విద్యను సైతం బలోపేతం చేయటానికి ట్రై చేస్తున్నారు. అందుకు నిదర్శనం ఇప్పుడున్న పాఠశాలలో వచ్చిన సమూల మార్పులే. ఇప్పటికైనా కుల రాజకీయాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలపై దృష్టి పెడితే జగన్ చేసిన అభివృద్ధి, చేస్తున్న సంక్షేమం కళ్లకు కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల చరిత్రలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంచలనం సృష్టించారు. కనీవిని ఎరుగని రీతిలో భారీ మెజారిటీని అందుకున్న జగన్ అదే రీతిలో కేబినెట్లో అత్యధిక పదవులను బీసీలకు కట్టబెట్టి దేశ రాజకీయ చరిత్రలో కొత్త ఒరవడిని తీసుకువచ్చారు. ఇది పక్కన పెడితే పార్టీలో సాధారణ కార్యకర్తలుగా ఉన్నవారిని తీసుకువచ్చి ఎంపీ టికెట్ ఇచ్చి పార్లమెంట్లో కూర్చోబెట్టగలిగారు జగన్. అందుకు నిదర్శనమే ఎంపీ నందిగాం సురేష్. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి జగన్ గురించి. అలాగే తన కేబినెట్లో బడుగు బలహీన వర్గాల వారికి పెద్దపీట వేశారు. పదవుల కేటాయింపుల్లో కూడా ఇదే లెక్క పాటించారు. ఇక తాజాగా నియమిస్తున్న ఇన్ఛార్జీల విషయంలో కూడా ఇదే సూత్రాన్ని ఫాలో అవుతున్నారు జగన్. తాజాగా ఓ సామాన్య కార్యకర్తకు ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మరోసారి పేదలపై తనకు ఉన్న ప్రేమను, వారికి ఆయన ఇచ్చే వాల్యూను నిరూపించుకున్నారు జగన్. గురువారం రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా నియమిస్తూ నాలుగో విడత జాబితా విడుదల చేసిన సంగతి తెలిసిందే. దానిలో ఓ సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి అవకాశం కల్పించారు జగన్. ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి సింగనమల, మడకశిర రిజర్వు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ క్రమంలో మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జిగా సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన ఈరా లక్కప్పను నియమించగా, సింగనమల ఇన్ఛార్జిగా అత్యంత సాధారణ కుటుంబానికి చెందిన ఎం వీరాంజనేయులును నియమించారు సీఎం జగన్. సామాన్యులకు ఇంత గొప్ప అవకాశం ఇవ్వడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. సాధారణంగా సర్పంచ్ టికెట్ ఇవ్వాలన్నా వారి ఆర్థిక పరిస్థితి గురించి ఆరా తీసి భారీగా ఖర్చు చేసే స్తోమత ఉందా లేదా అన్నది పరిశీలించి ఆ తర్వాతే టికెట్ ఇస్తారు. అలాంటిది ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలంటే ఇక ఆ అభ్యర్థికి ఎంత ఆస్తి ఉండాలో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మిగతా నాయకుల ఆలోచన తీరు. కానీ ఏపీ సీఎం జగన్ దారే సెపరేటు. జగన్ ఓ పక్క నుంచి సాధారణ ప్రజలను అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపిస్తుంటే రాజకీయాలకు నేను కురువృద్ధుడిని అని చెప్పుకునే చంద్రబాబు తన కొడుకును కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలిపించుకోలేకపోయాడు. ఒక నియోజకవర్గం నుండి టీడీపీ అభ్యర్థి నిలబడుతున్నాడు అంటే బ్యాంకు బ్యాలెన్స్ చూసిన తర్వాతే టికెట్ ఖరారు చేసే చంద్రబాబుకు ఇప్పుడు జగన్ తీసుకువస్తున్న ఈ సంచలన నిర్ణయాలు వణుకి పుట్టిస్తున్నాయనే చెప్పాలి. సాధారణ ప్రజలే నాకు స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పడమే కాదు, వారే నాకు బలమంటూ ఏకంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం ఇప్పుడు అటు టీడీపీ అధినేతకు ఇటు జనసేన అధినేతకు నోట మాట రావటం లేదు. టీడీపీ క్యాడర్ని గాని పార్టీలో పెద్ద హోదాల్లో ఉన్నవారు కానీ చూసుకుంటే కేవలం చంద్రబాబు సామాజిక వర్గానికి తప్ప ఇతర సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చింది చాలా తక్కువ. ఇప్పుడు జగన్ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల నాయకులను కేబినెట్లో స్థానం కల్పించడమే కాకుండా కీలక పదవులు అయిన హోం మినిస్ట్రీ, డిప్యూటీ సీఎం పదవులు సైతం వారికి కట్టబెట్టారు. కొడుకు ఎన్నికలలో గెలవకపోయినా బ్యాక్డోర్లో ఎమ్మెల్సీని చేసి మంత్రి పదవిని అప్పనంగా కట్టబెట్టాడు చంద్రబాబు. కానీ జగన్ మాత్రం ఏనాడూ కుటుంబ సభ్యులకు పార్టీలో ప్రాధాన్యత ఇస్తూ వారికి ఎప్పుడూ పదవులు కట్టబెట్టలేదు. ఈ డిఫరెన్స్ సరిపోతుందేమో, ఎవరు పేదల పక్షాన ఉన్నారో, ఎవరు కులం డబ్బు పక్షాన ఉన్నారో ఈజీగా అర్థమైపోతుంది. నా ఎజెండా పేదలకు సంక్షేమం అని జగన్ చెబుతుంటే మా జెండా జగన్ని గద్దెదించటమే అని మూకుమ్మడిగా చెబుతున్నారు చంద్రబాబు, పవన్, లోకేష్లు. ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశపెట్టినప్పుడు తెలుగు చంపేస్తున్నారు అని తెలుగు భాషపై ఎక్కడా లేని ప్రేమను ఒలకబోసిన వాళ్ళు మరి అటువంటప్పుడు రాష్ట్రంలో అసలు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని ఉంచకుండా కేవలం తెలుగు మీడియంలో నడిచేలా ప్రభుత్వం చేతిలో ఉన్నప్పుడు ఎందుకు నిర్ణయాలు తీసుకోలేదు? నా కూతుర్లు ఎటువంటి చదువును చదువుతున్నారో అటువంటి చదివే రాష్ట్రంలో ప్రతి పిల్లవాడు చదవాలని చదవాలన్న సంకల్పంతో ఇంగ్లీష్ మీడియాన్ని జగన్ ప్రవేశపెడితే ప్రతిపక్షాలు చదువుని సైతం రాజకీయం చేసేస్తున్నారు. మాతృభాషను వదులుకోరు, వదులుకోమని ఎవరూ చెప్పరు. కానీ మాతృభాషతో పాటు కనెక్టింగ్ లాంగ్వేజ్గా ఉన్న ఇంగ్లీష్ను కూడా మాతృభాషలో అనర్గళంగా ఎలా మాట్లాడగలుగుతున్నారో ఇంగ్లీష్పై కూడా ప్రతి విద్యార్థికి పట్టు సాధించేలా జగన్ ఆలోచన ఉంటే మరి నలభై ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే రాజకీయ ఉద్దండులు ఇంగ్లీష్పై ఈ వితండవాదం ఎందుకు చేస్తున్నారో వారికే అర్థం కావాలి. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా అవసరమని జగన్ నమ్ముతున్నాడు కాబట్టే విద్యను సైతం బలోపేతం చేయటానికి ట్రై చేస్తున్నారు. అందుకు నిదర్శనం ఇప్పుడున్న పాఠశాలలో వచ్చిన సమూల మార్పులే. ఇప్పటికైనా కుల రాజకీయాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాలపై దృష్టి పెడితే జగన్ చేసిన అభివృద్ధి, చేస్తున్న సంక్షేమం కళ్లకు కనిపిస్తోంది.